Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి పెన్షనర్లకు సంబంధించి మినిమం పెన్షన్ ఎంత అని చెప్పి ఈ వీడియోలో వీడియో డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. మినియ మినిమం పెన్షన్ ఎంత ఇచ్చేవారన్న విషయాన్ని అయితే మనము అంటే మొదటి కానుంచి కూడా ఇప్పటి వరకు ఎంత ఇస్తున్నారనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మినిమం పెన్షన్ కనుక గమనించినట్లయితే ఉద్యోగులకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పదహైదు రూపాయలు ఇచ్చేవారండి మినిమం పెన్షన్. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గమనించినట్లయితే నలభై ఐదు రూపాయలు ఇచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభైలో కనుక గమనించినట్లయితే వంద రూపాయలు ఇచ్చేవారు. పంతొమ్మిది వందల తొంభైలో మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఇస్తున్నారు ఇక ఇచ్చేవారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పెన్షన్ ఇచ్చేవారండి. పంతొమ్మిది వందల రెండు వేల మూడులో గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు మినిమం. ఇక రెండు వేల ఎనిమిదిలో కనుక గమనించినట్లయితే మూడు వేల మూడు వందల యాభై ప్లస్ డిఏ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇప్పుడు కనుక పెన్షన్ గమనించినట్లయితే ఈ విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మినిమం పెన్షన్ అయితే ఇస్తున్నారండి, ప్లస్ డిఏ ఈ విధంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.